సినిమా హిట్ కొట్టగానే మా డైరెక్టర్ ఏమో కార్ అడుగుతున్నాడు మా మా హీరోయిన్ నన్ను పార్టీ అడిగింది సక్సెస్ మీట్ ఎక్కడా అని అడిగింది మా అజయ్ నేను ఒకటే ఒకటి అడిగాను అన్న సినిమా హిట్ కొడితే ఇది మాత్రం జరిగేలా చూడండి నేను ఇంకా లైఫ్ లో నేను మిమ్మల్ని ఏవి అడవి ఇది ఒక్కడ చాలు అని అడిగాను నేను అండ్ అది ఇదే అన్నా బాగా కలిసాయితే డైరెక్టర్ సంతోష్ హీరోయిన్ సూపర్ ఫిల్మ్ ఫేవరెట్ ఫిల్మ్ ఏంటంటే గీత మీరా మీ గీతాన్ని ఇష్టం మీరు యాక్షన్ చేసిన యాక్షన్ కూడా ఇష్టమేనాయి అన్నీ ఇష్టమే త్రీ ఫోర్ టైమ్స్ చూస్తా న్యూ క్రియేషన్స్ అంటే ఇంకా ఇస్ మై ఫ్యామిలీ కదండి మై ఫోర్త్ ఫిల్ అన్న మీకన్నా ఒక సినిమా ఎక్కువ చేశాను అన్న నేను వాళ్ళు వదలరు వాళ్ళు విజయవాడలో కొనుగోలు ఎప్పుడైనా ట్రై చేశారా అన్నా నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న అంటే నీ కొంచెం ఓవర్ అనిపించినా మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న అంటే చాలా సంవత్సరాలు ఉండదు నా ఫీలింగ్ మీకు లవ్ అంటే ఏంటి పర్సనల్ క్వశ్చన్ కదా ఐ వాంట్ టు ఫాల్ ఇన్ లవ్ ఆ ఫీలింగ్ వచ్చింది సినిమా చూడండి ఈరోజు చూడండి